సైలెంట్ ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే. మా కోసం యువకులు, పెద్దవాళ్ళు అందరూ ఈ 2-3 సంవత్సరాలుగా కష్టపడుతూ మీ వెంట మేమున్నాం అంటూ మాతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఈరోజు
అమ్మా, మీ ధన్యవాదాలు మాకు అనవసరం. మీ నిర్ణయం మాకు కావాలా?
ఈరోజు
మీ నిర్ణయం, మీ ధన్యవాదాలు రాష్ట్రాలు మాకు అనవసరం. మీ నిర్ణయం మాకు కావాలా? మా పరిస్థితి
రాష్ట్ర అధ్యక్షులు మాకు ఏ నిర్ణయమైనా తీసుకునేటప్పుడు మీకు తెలియపరుస్తామని చెప్పారు. మేమైతే చాలా బాధపడుతున్నాం. మా ఆత్మగౌరవం కూడా దెబ్బతీసే విధంగా ఆయన చేసినందుకు చాలా బాధపడుతున్నాం. మొన్న అందరి నిర్ణయం మేరకు ఒక్కసారిగా కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా కార్యకర్తలందరితో మళ్ళీ ఒక్కసారి సమావేశమై అప్పుడు ఏ నిర్ణయమైనా కార్యకర్తల నిర్ణయాన్ని తీసుకుంటాం.